అసలు ఇరాన్లో ఏమవుతుంది అనేది ఇప్పుడు చాలామంది ఇంటర్నేషనల్ న్యూస్ చూసే వాళ్ళందరూ కూడా ఏం జరుగుతుంది ఇరాన్లో, ఎందుకు గొడవలు అవుతున్నాయి అనేది ఆలోచిస్తున్నారు, తెలుసుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దానిపైన ఒక క్విక్గా ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్తో ఈ చిన్న వీడియో చేద్దాం అనుకుంటున్నా. అసలు ఇరాన్లో ప్రొటెస్ట్లు ఎందుకు అవుతున్నాయి, ఎట్లా అవుతున్నాయి అనేది ఒకసారి చూద్దాము. ఇరాన్లో రాజధాని టెహరాన్ నుంచి మొదలుకొని అనేక ఇంపార్టెంట్ సిటీస్ అన్నిట్లలో కూడా ఎక్కడికక్కడ దాదాపు మన తెలంగాణ భాషలో చెప్పాలంటే సబ్బండ వర్గాలు ధర్నాలు చేస్తున్నాయి, నిరసనలు చేస్తున్నాయి, ప్రోటెస్ట్లు ప్రోటెస్ట్ జరుగుతున్నాయి అనేది ఇంటర్నేషనల్ మీడియా చాలా విస్తృతంగా కవర్ చేస్తుంది. అసలు ఎందుకు ఒక నియంత పరిపాలనలో సుప్రీం లీడర్ అయతుల్లా ఖొమైనీ అంటారు, ఆయన క్లరిక్ మత పెద్ద అయినప్పటికీ కూడా ఆ దేశానికి ఇరాన్కి ఒక నియంత లెక్కనే చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ ఎలక్టెడ్ డెమోక్రసీ లాంటిది పెద్దగా ఏముండదు, ఆయన ఆయన పాత్రనే ఉంటుంది, ప్రతి నిర్ణయం ఆయననే తీసుకుంటారు. కాబట్టి ఆయన అంటే అందరికీ గౌరవం ఉంది, ఎట్ the same time భయం కూడా ఉంది. అట్లాంటి నియంత పాలనలో ఉన్నటువంటి ఇరాన్, యాభై సంవత్సరాల నుంచి నియంత పాలన ఉన్నటువంటి ఇరాన్, భయభక్తులతో ఉండేటువంటి ఇరాన్ ఎందుకు ఈరోజు ప్రొటెస్ట్ చేస్తుంది, ఆయతుల్లా ఖొమైనీ దిగిపోవాలనేటువంటి నినాదాలు ఎందుకు ఇస్తున్నది అనేది ఒక్కసారి ఆలోచిస్తే మేజర్ రీజన్ దానికి ఆర్థిక పరమైనటువంటి కారణాలు ప్రధానంగా కనిపిస్తాయి మనకి. ఎందుకు అనంటే వాళ్ళ దేశ కరెన్సీని రియాల్ అంటారు. ఆ రియాల్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద ఒక్క డాలర్కి సుమారు నాలుగు వేల మూడు వందలు నాలుగు వేలకు పైగా ట్రేడ్ అయ్యేది. కానీ సడన్గా ఈరోజు అది దాదాపు పన్నెండు లక్షల ఇరానియన్ రియాల్స్ ఇస్తే కానీ ఒక డాలర్ కూడా కొనలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ఆ స్థాయిలో వాళ్ళ కరెన్సీ పతనం జరిగింది. అప్పుడు ఏమవుతుంది కరెన్సీ పతనం జరిగితే? ఇప్పుడు ఇంటర్నేషనల్ మార్కెట్ నుంచి వచ్చేటువంటి ప్రతిదాన్ని కొనుగోలు చేయాలి. కొనుగోలు చేయాలంటే డాలర్స్లో డబ్బులు ఇవ్వాలి. డాలర్స్లో డబ్బులు ఇస్తే వీళ్ళు ఒకప్పుడు నాలుగు వేలు ఇచ్చేది, ఇప్పుడు పన్నెండు లక్షలు ఇవ్వాల్సి వస్తుంది. నాలుగు వేలు ఎక్కడ, పన్నెండు లక్షలు ఎక్కడ ఒక్క డాలర్ కోసం. కాబట్టి అంతర్జాతీయ మార్కెట్స్ నుంచి ఏ ప్రోడక్ట్ని కూడా కొనగలిగేటువంటి పరిస్థితిలో ఇరాన్ కానీ ఇరాన్ వ్యాపార వర్గాలు కానీ లేవు ఇప్పుడు ఈరోజు. దానికి తోడు ఒకవేళ కొందామని అనుకుంటే కూడా అనేక ప్రోడక్ట్స్ పైన అమెరికా తీవ్రమైనటువంటి ఆంక్షలు పెట్టింది. ఆంక్షలు పెట్టడంతో ఏమైంది, ఒకవేళ నేను ఏదైనా ఎసెన్షియల్ ఐటెం కొందామంటే కూడా కొనలేని పరిస్థితి ఉంది. దీంతో ప్రజలకు కావాల్సినటువంటి వస్తువులు అందుబాటులో లేవు. మరొక వైపు ఒకవేళ అందుబాటులో ఉన్నటువంటి వస్తువును కొనుగోలు చేసేటువంటి శక్తి పూర్తిగా ఇరాన్ ప్రజలు కోల్పోయినారు.
ఇప్పుడు ఏమవుతుంది ఇట్లాంటి కండిషన్స్లో అని అంటే, బతకడం అంటాం కదా, లైవ్లీహుడ్ చాలా కష్టమవుతుంది. ఆ లైవ్లీహుడ్ కష్టమైనప్పుడు ప్రజలకి ఆకలి కంటే పెద్ద ఆయుధం రాజ్యానికి వ్యతిరేకంగా ఇంకొకటి ఏముండదు. ఎప్పుడైతే ఇన్ని రోజుల వరకు మతం కోసమో, లేదంటే సుప్రీం లీడర్ కోసమో, ఇతర దేశాలపైన ఉన్నటువంటి ద్వేషం కోసమో నియంతృత్వాన్ని, మత పాలనను భరించుకుంటూ వచ్చినటువంటి ప్రజలు, ముఖ్యంగా వ్యాపార వర్గాలు, డబ్బులున్న వాళ్ళు, వీళ్ళంతా కూడా ఈరోజు వాళ్ళ ఆకలికి తమ వ్యాపారం పూర్తిగా దిగజారిపోయేటువంటి పరిస్థితిలోకి రావడం, పతనావస్థకి ఇరాన్ ఆర్థిక వ్యవస్థ రావడము, దేశం రావడంతో తిరగబడడం తప్పించి ఇంకొక మార్గం లేదనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా అనిపిస్తుంది. అందుకే ఈరోజు ఈ ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది అయినప్పుడు మేజర్గా వ్యాపార వర్గాలు ప్రొటెస్ట్ చేస్తాయి. కానీ వ్యాపార వర్గాలు మొదట ప్రొటెస్ట్ అంటే వర్తకులు, చిల్లర వర్తకులు అంటాం కదా మనం, వాళ్ళు బిగినింగ్ చేసి బిగిన్ చేసినారు దీన్ని. తర్వాత యూనివర్సిటీ స్టూడెంట్స్ వచ్చినారు, ఇప్పుడు మహిళలు కూడా వచ్చినారు. మహిళలు ఏంటంటే లాస్ట్ మూడేళ్ల కింద ఒక అమ్మాయి, మాషా అమీని అనే ఒక అమ్మాయి, సరిగ్గా వాళ్ళు స్కార్ఫ్ అంటారు, ఆ స్కార్ఫ్ సరిగ్గా కట్టుకోలేదు, ఇస్లాం సాంప్రదాయాల ప్రకారం గట్టిగా మొహం దాచుకోలేదు కాబట్టి ఆమెని moral police agency of Iran తీసుకెళ్ళి చంపేసింది, మరణశిక్ష చేసి చంపేసింది. దాంతో అక్కడ నుండి విద్యార్థులు, యువకులు, మహిళలు బగ్గున మండి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే వాళ్ళందరినీ గట్టిగా అణిచివేసి అనేక వందల మందిని పొట్టన పెట్టుకుంది అక్కడి ప్రభుత్వం. ఈసారి జరుగుతున్నటువంటి ఆందోళనలో ఏమైందంటే అన్ని వర్గాలు, ముఖ్యంగా మొదటిసారి ఖొమైనీకి వ్యతిరేకంగా నినాదాలు కూడా ఇచ్చేటువంటి పరిస్థితికి రావడంతో ఇరాన్ ప్రభుత్వం కూడా కొంత జాగ్రత్తగా హ్యాండిల్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నది. ఇది సుప్రీం లీడర్ వైఫల్యం కాదు, అక్కడ ఉన్నటువంటి ప్రెసిడెంట్ వైఫల్యం అనేటువంటి ఒక లైన్ తీసుకుంది. ఇతర దేశాల, ముఖ్యంగా అమెరికా యొక్క వైఫల్యం అనేటువంటి మాట కూడా గట్టిగా చెప్పలేకపోతుంది. అంటే అమెరికా కారణాల వల్లనే ప్రొటెస్ట్ అవుతున్నాయని చెప్పడం ఇరాన్కి అలవాటు ఎప్పుడు గొడవలైనా కానీ, కానీ ఆ మాట కూడా ఈసారి అంటలేదు. మీరు శాంతంగా ఉండండి, మేము సర్దడానికి ట్రై చేస్తాం అనేటువంటి మాట చెప్తున్నారు. మరి నిజంగానే ఇరాన్ ప్రభుత్వానికి ఈ ఆందోళనల నేపథ్యంలో ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దేటువంటి శక్తి ఉన్నదా అన్నది ఇప్పుడు ఒక ప్రధానమైనటువంటి ప్రశ్న. నిజంగానే ఉన్నదా అని అంటే ఆన్సర్ is no. ఎందుకు నో అని అంటే ఇప్పుడు వాళ్ళు పెట్టబోతున్నటువంటి కొత్త బడ్జెట్, ఈ సంవత్సరానికి కొత్త బడ్జెట్లో అరవై శాతం పన్నుల పెంపుని ప్రపోజ్ చేసి పెట్టినారు. అరవై శాతం పన్నులు పెంచితే తప్పించి కానీ వాళ్ళు బడ్జెట్ని ప్రపోజ్ చేసి ముందుకు పోయేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికే ఏమి లేక వస్తున్నారు జనాలు అంటే అరవై శాతం అదనపు పన్నులు కనుక వేస్తే ఈ ఆందోళన మరింత తీవ్రతరం దాలుస్తాయి. మరి ఈ మొత్తం వ్యవహారాన్ని అంతర్జాతీయ సమాజం ఎట్లా చూస్తున్నది? అంతర్జాతీయ సమాజం అనగానే ఇరాన్ అనగానే ఇజ్రాయెల్ వస్తుంది, ఇజ్రాయెల్ రాగానే అమెరికా వస్తుంది. ఈ రెండు దేశాల రెస్పాన్స్ చూస్తే రెండు దేశాలు కూడా ఒకటే టోన్లో ఒక మెసేజ్ ఇచ్చినాయి.
ప్రొటెస్టర్స్ని గనక మీరు అణిచివేయడానికి ట్రై చేస్తే, వాళ్ళపైన హింసాత్మక పద్ధతుల్లో అణిచివేయడానికి ప్రయత్నం చేస్తే అమెరికా స్పందిస్తుంది, అమెరికా ఇంటర్వీన్ అవుతుంది అనేటువంటి ఒక స్టేట్మెంట్ని డొనాల్డ్ ట్రంప్ చాలా స్పష్టంగా చెప్పినాడు. కొంచెం హై టోన్లో చెప్పిండని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక మిలిటరీ భాషలో లోడెడ్ అండ్ లాక్డ్ అనేటువంటి మాట చెప్పినారు. అంటే దాని మీనింగ్ ఏంటంటే, మేము మా ఆయుధ సంపత్తి అంతా సంసిద్ధంగా ఉంచినాము, లోడ్ చేసి పెట్టినాము, లాక్ చేసి పెట్టినాము, జస్ట్ ఒక బటన్ ప్రెస్ చేస్తే మీ పైన దాడి చేస్తుంది అనేది జనరల్గా ఆర్మీ ఇంగ్లీష్ ఫేజ్ అది. దాన్ని ఆయన తన ట్రూత్ సోషల్ మీడియాలో పెట్టినారు. అంటే దాని మీనింగ్ ఏంటంటే, మేము ఇరాన్ వ్యవహారాలలో అవసరమైతే తల దూరుస్తాము, ప్రొటెస్టర్స్కి రక్షణగా ఉంటాము అనేటువంటి మాట చెప్పినారు. మరి నిజంగానే అమెరికా దాడి చేసేటువంటి పరిస్థితి ఉన్నదా ఇప్పటికిప్పుడు అని అంటే, అది అక్కడ ఉన్నది ట్రంప్ సూపర్ అన్ప్రెడిక్టబుల్ ప్రెసిడెంట్ కాబట్టి ఆయన ఏదైనా చేయొచ్చు. నిన్న యుద్ధం చేయనంటాడు, ఈరోజు యుద్ధం చేస్తాడు. ఇజ్రాయెల్ అప్పుడు కూడా అదే చూసినాం, ఇజ్రాయెల్కి కూడా వ్యతిరేకంగా మాట్లాడినాడు. కానీ చివరికి last year Iran nuclear facilities పైన బాంబ్స్ వేసి మరి వాటిని డిస్మాంటిల్ చేసేటువంటి ప్రయత్నం చేసినాడు. ఇరాన్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ని ధ్వంసం చేసినాం అనేటువంటి ప్రకటన కూడా చేసుకున్నాడు. కాబట్టి ఇరాన్ పైన అమెరికా దాడి చేయడం కొత్త ఏం కాదు, లాస్ట్ ట్వెల్వ్ మంత్స్లోనే ఒకసారి చేసింది. కాబట్టి ఎప్పుడైనా సడన్గా వచ్చి ప్రొటెస్టర్స్కి మద్దతుగా అనేటువంటి పేరుతోని అక్కడ ఉన్నటువంటి అమెరి అమెరికా వ్యతిరేక ప్రభుత్వాన్ని కూల్చేటువంటి ప్రయత్నం చేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకు అనంటే ఇరాన్ యొక్క మిత్ర మండలి అటు హూతీస్ కానీ, పక్కన ఉన్నటువంటి పాలస్తీనియన్ రెబల్స్ కానీ, హమాస్ కానీ, వీళ్ళందరూ కూడా ఇప్పుడు పూర్తి స్థాయి బలహీనపడినటువంటి సిచ్యువేషన్ క్రియేట్ అయింది. ఇరాన్ అలైజ్ అంటారు కదా, వాళ్ళందరూ కూడా తీవ్రంగా బలహీనపడ్డారు. ఇప్పటికిప్పుడు ఇరాన్కి అండగా నిలబడేటువంటి పెద్ద కంట్రీస్ రైట్ now అయితే ఎవరు కనిపించట్లేదు. అయితే యుఎస్ ప్రెసిడెంట్ చేసినటువంటి ఈ స్టేట్మెంట్కి ఇరాన్ కూడా రెస్పాన్స్ ఇచ్చింది. మేము కూడా అమెరికా యొక్క ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా ఎదురు దాడి ఉంటుంది అనేటువంటి మాట చెప్పింది. అంటే దాని మీనింగ్ ఏంటంటే, అవసరమైతే మేము ఇజ్రాయెల్ మీద దాడి చేస్తాము, లేదంటే అమెరికన్ అలైజ్ మీద దాడి చేస్తాం అనేటువంటి మాట చెప్పినారు. కానీ ఆర్థిక మాంద్యము, పవర్ వీక్ అవుతుంది. సుప్రీం లీడర్ ఆల్రెడీ ఎనభై ఆరు ఏళ్ళ వయసు ఉన్నాడు, ఆయన వారసుడు ఎవడనేటువంటి విషయం కూడా ఇప్పటివరకు క్లారిటీ లేదు. ఇవన్నిటి నేపథ్యంలో ఇరాన్ ఫుల్ స్కేల్ వార్కి కానీ పోయేటువంటి అవకాశం లేదు. కానీ ఆర్థిక వ్యవస్థను చక్కదిద్ది ప్రజల జీవితాలకు కనీస అవసరాలు కూడా ఇచ్చేటువంటి పరిస్థితిలోకి తిరిగి గాడిన పెట్టకపోతే ఖచ్చితంగా అక్కడి ప్రభుత్వం కూలిపోయేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది, అందరికీ ఇంటర్నెట్ అందుబాటులోకి వచ్చింది, అంతర్జాతీయంగా జరుగుతున్నటువంటి వ్యవహారాలు తెలుస్తున్నాయి. అనేక దేశాలలో అణిచివేసేటువంటి అక్రమ ప్రభుత్వాలని ఎక్కడికక్కడ తిప్పికొడుతున్నటువంటి ప్రజల యొక్క పోరాటాలను కూడా అందరూ తెలుసుకుంటున్నారు. కాబట్టి ఇరాన్లో కూడా ప్రభుత్వం ఎక్కువ కాలం నిలబడకపోవచ్చు పరిస్థితులు చక్కదిద్దకుంటే అనేది అందరూ ఒక ఒపీనియన్కి వచ్చినారు. నా పర్సనల్ ఒపీనియన్ అయితే గనక, ఒకవేళ ప్రజలకు అవకాశం ఉంటే మతం ఆధారంగా, అది భారతదేశం కావచ్చు, ఇరాన్ కావచ్చు, ఏ దేశమైనా కావచ్చు, ప్రజల యొక్క స్వేచ్ఛా స్వాతంత్రాలను హరించి వేసేటువంటి ఏ ప్రభుత్వాన్నైనా కూల్చేటువంటి హక్కు ప్రజలకు ఉంటుంది. ఆ హక్కును వాళ్ళు ఉపయోగించుకోవాలి. అవకాశం వచ్చినప్పుడే దెబ్బ కొట్టాలి, వాళ్ళందరినీ పాతి పెట్టాలనేది నా పర్సనల్ ఒపీనియన్. దానికి హయతుల్లా కొమైనీ అయినా కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. కానీ వాళ్ళు యాభై సంవత్సరాలు వెయిట్ చేసినారు ఈ అణచివేతను ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ. ఇప్పుడు వాళ్ళందరి చేతిలో ఒక ఆప్షన్ ఉంది. Maybe let's hope good days will come to Iran very soon. Thank you so much.